Welcome to my YouTube channel Ramesh online. పెన్షనర్లకు పాతర, ఏపీ పెన్షనర్ల పెండింగ్ బకాయిలపై ప్రత్యేక కథనం. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, పింఛనర్ల హక్కులకు పాతర, 5 ఏళ్లలో ఆర్థిక అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు. వారంతా వివిధ హోదాల్లో 3.5 దశాబ్దాలు ప్రభుత్వ ఉద్యోగులుగా సేవలందించారు. ఉద్యోగ విరమణ అనంతరం తమకు వచ్చే గ్రాట్యుటీ పింఛనుతో జీవితాన్ని సాగించాలని కలలు కన్నవారు. పింఛనర్ల కష్టాలు తీరుస్తామంటూ బుటకపు హామీలిచ్చి ఓటేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత తమ జీవితాలను అంధకారంలోకి నెట్టేశారని వారంతా వాపోతున్నారు. జీపీఎఫ్ నగదును ఇవ్వటం లేదు అనేటువంటి టైటిల్తో ఉన్న న్యూస్ను చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం పింఛనర్లను చాలా ఇబ్బందులు పెడుతోంది. 1వ తేదీన ఇవ్వాల్సిన పింఛన్ 15వ తేదీ నాటికి జమ చేస్తే గొప్ప విషయంగా ఉంది. విశ్రాంత ఉద్యోగులకు ఇవ్వాల్సిన రాయితీలు అయిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్ వంటి వాటిని పెండింగ్లో పెడుతున్నారు. ఉద్యోగులు జీవితాంతం దాచుకున్న జీపీఎఫ్ నగదును రిలీజ్ చేయటం లేదు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ విరమణ వెంటనే ఆర్థిక ప్రయోజనాలు ఇచ్చేవారు. ఇప్పుడు 6 నెలలు, సంవత్సరం పడుతుంది అని గోపు చెల్లారావు పింఛనర్ అయితే ఈ విధంగా తన ఆవేదనని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇంటి రుణం తీర్చలేక నేను 2015లో ఉద్యోగ విరమణ చేశా. గత హయాంలోనే బాగుండేది. 2019లో కొత్త ప్రభుత్వం వచ్చాక పింఛన్లకు ప్రయోజనాలు, ఎరియర్స్ అందడం లేదు. మెడికల్ బిల్లులు రావటం లేదు. అది ఇంటి నిర్మాణానికి రుణం తీసుకున్నా కూడా పింఛను సక్రమంగా రాకపోవడంతో గృహ రుణం పెండింగ్ పడిపోయి సిబిల్ స్కోర్ తగ్గిపోయింది. గతంలో చంద్రబాబు 70 ఏళ్ళు దాటిన పింఛనర్లకు 10% క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇస్తే దానిని ఇప్పుడు 7%కి తగ్గించడం జరిగింది అని కాగితం వెంకటేశ్వరరావు పెన్షనర్ అయితే తమ ఆవేదనని వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా బకాయిలు పెరిగిపోయాయి అనేటువంటి సబ్ టైటిల్తో ఉన్నటువంటి మరొక న్యూస్ అయితే ఇక్కడ చూస్తున్నాం. ఈ ప్రభుత్వంలో 27% పిఎల్సి ఇంటీరియం రిలీఫ్ ఇస్తే దేశంలో ఎక్కడా లేని విధంగా దాన్ని తగ్గించి 23% ఫిట్మెంట్గా చేయటం అమానుషం. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ శాతం పెంచడం మానేసి కోత విధించారు. ప్రతి పింఛన్దారులకు 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు బకాయిలు పెరుగుపోయాయి. 1వ తేదీనే పింఛన్ జమ కాక ఈఎంఐలు కట్టలేక నా చెక్కు 3 సార్లు బౌన్స్ అయింది. ఇలా ఎంతో మంది ఉన్నారు. సిబిల్ స్కోర్ పడిపోయి బ్యాంకులు రుణాలు ఇవ్వక అప్పు పుట్టక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాం. చంద్రబాబు నాయుడు ఉద్యోగుల పింఛన్లకు 43% ఫిట్మెంట్ ఇచ్చారు, 10 నెలల అరియర్స్ ఇచ్చారు అని పాలంకి సుబ్బరాయన్, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ వ్యవస్థాపకుడు అయితే అధ్యక్షుడు అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆసుపత్రుల్లో వైద్యం అందక పింఛన్ లేకపోతే వృద్ధాప్యంలో జీవితమే లేదు. గత ప్రభుత్వ హయాంలో 1వ తేదీన పెన్షన్ వచ్చేది, నేడు 18వ తేదీ వరకు రాని పరిస్థితి. ఈహెచ్ఎస్ కింద ప్రీమియం చెల్లిస్తున్న ప్రభుత్వ వాటా విడుదల చేయక ఆసుపత్రుల్లో వైద్యం అందక ఎంతోమంది పింఛన్దారులు మృత్యువాత పడుతున్నారు. ఆసుపత్రులకు వెళ్తే డబ్బులు చెల్లించి వైద్యం చేయించుకోవాల్సిన పరిస్థితి.
పింఛన్ సకాలంలో అందక మందులు కొనలేని పరిస్థితిని B Peddanna Goud, Andhra pensions party రాష్ట్ర కార్యదర్శి అయితే ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you for watching my videos.